Welcome to ArunaCreations. అందరికీ నమస్తే అండి. అందరు బాగున్నారా? ఇవాళ recipe వచ్చేసి egg పులుసు తయారీ విధానము. ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి వేసుకొని అదేవిధంగా రెండు మూడు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకొని ఆయిల్లో ఉడికించుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఉడుకుతాయి ఈ విధంగా వేసుకుంటే. ఒక టీ స్పూను పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మధ్యలో మధ్యలో ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఆనియన్స్ దగ్గరికి ఉడికిందాక. ఈ విధంగా ఉడికిన తర్వాతకి కారం వేసుకోవాలి. ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా అంతా కలిసేలా కలుపుకొని నానబెట్టుకున్నటువంటి చింతపండు ఈ విధంగా గుజ్జు పక్కకు పెట్టుకొని చింతపండు పులుసు పోసుకోవాలి. పులుపుకు మీరు తిన్న తగినట్లుగా పులుపు వేసుకోండి. ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాతకి ఉడికించుకుంటూ పక్క పొయ్యి మీద ఎగ్స్, బాయిల్డ్ అయినటువంటి ఎగ్స్ని ఈ విధంగా కారము, ఉప్పు, మసాలా ఈ విధంగా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్ని అన్ని వైపులా ఫ్రై అయిన తర్వాతకి ఆ ఎగ్స్ తీసి కర్రీలో వేసుకోవాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.